నమస్కారం మిత్రులారా, మీరు అందరూ ఎలా ఉన్నారు? మేము మళ్ళీ తాష్ పత్తాల గడ్డితో కొత్త వీడియోలో తిరిగి వచ్చాము. ఇక్కడ నేను మీకు తాష్తో ఒక చాలా సింపుల్ కానీ అదిరిపోయే మాయాజాలం చూపించబోతున్నాను. మిత్రులారా, ముందుగా చూపిస్తాను, తర్వాత నేర్పిస్తాను. కానీ ఈ మాయాజాలం చేయడం చాలా సులభం అయినప్పటికీ చూసే వాళ్ళ మిత్రులకు మాత్రం తలనొప్పి తెస్తుంది. అయితే త్వరగా మొదలు పెడదాం. నేను స్వాతిని ఇక్కడికి పిలుస్తాను. నాకు ఆమె కొంత సహాయం అవసరం అవుతుంది. స్వాతి, ఈ పత్తాలు మీ ముందున్నాయి. వీటిని కొంత ఇక్కడ కలిపేయండి. కొంత ముందుకు వెనక్కు మీ ఇష్టానుసారం మార్చండి. నేను వాటిని ఎత్తుకుంటాను. కలిపే విధంగా మీరు త్వరగా వాటిని కొంత ముందుకు వెనక్కు మార్చండి. సరే, స్వాతి ఇక్కడ పత్తాలను కొంత పైకి క్రిందకి మార్చింది. దాన్ని మనం ఎక్కడి నుంచైనా ఉంచేస్తాం మిత్రులారా, మీ ముందే కలిపేస్తాం. మీకు నేను ఇక్కడ ఏదైనా మాయ చేయడం లాంటిది కనిపించకూడదని. మిత్రులారా, దీనిని ముందుకు వెనక్కు పైకి క్రిందకి మార్చుతూ నేను మీకు చూపిస్తాను. మిత్రులారా, ఇవన్నీ వేర్వేరు పత్తాలు అని మీరు చూశారు కదా. మరొకసారి మనం దీన్ని ఇక్కడ త్వరగా కలిపేస్తాం. మీ ముందే మిత్రులారా, మనం దీన్ని మరొకసారి కలిపేశాం. ఇప్పుడు నేను స్వాతిని అడుగుతాను. స్వాతి, ఈ డెక్ను యాదృచ్ఛికంగా ఇక్కడ అద్దంలో కట్ చేయండి. సరే, ఇప్పుడు మన దగ్గర రెండు డెక్స్ ఉన్నాయి, అంటే రెండు పత్తాల గుంపులు ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు నేను మీకు ఇక్కడ చెప్పబోతున్నాను మిత్రులారా, ఈ డెక్లో నాలుగవ పత్తాను చూసి ఈ డెక్లో నాలుగవ పత్తా ఏది అనేది నేను మీకు చెప్పగలను. మిత్రులారా, ఇది ఒకటి రెండు మూడు నాలుగు నాలుగవ పత్తాను చూసి ఈ డెక్లో నాలుగవ పత్తా హుకుం స్పేడ్ టక్కీ టెన్ అని నేను మీకు చెప్పగలను. చూద్దాం మిత్రులారా, ఒకటి రెండు మూడు నాలుగు చూడండి మిత్రులారా, ఇది నాలుగవ పత్తా హుకుం టక్కీ. నేను మీకు చెప్పినట్టు మీకు నమ్మకం లేకపోతే మనం ఇంకోసారి చేస్తాం. మిత్రులారా, ఈ పత్తాలను మళ్ళీ తీసుకుని మళ్ళీ ఇక్కడ మిక్స్ చేసి మళ్ళీ ఉంచుతాం. స్వాతి, మళ్ళీ ఒకసారి మీరు దయచేసి దీన్ని ఇక్కడ కట్ చేయండి. ఇంకోసారి ఇక్కడ కట్ చేశారు. చూడండి మిత్రులారా, ఇక్కడ నాలుగవ పత్తాను చూసి నేను మీకు చెప్పగలను దాని నాలుగవ పత్తా ఏదో. ఒకటి రెండు మూడు నాలుగు. దాని నాలుగవ పత్తాను చూస్తే ఇక్కడ నేను మీకు చెప్పగలను, ఇందులో పాన్ బాద్షా ఇక్కడ దాగి ఉంది. నాలుగవ పత్తా వద్ద ఒకటి రెండు మూడు, ఇది నాలుగు. పాన్ బాద్షాను ఇంకోసారి చేయాలి. మిత్రులారా, త్వరగా మీకు ఎలాంటి సందేహం రాకుండా ఇంకోసారి ఇక్కడ చేస్తాను.
ఇక్కడ నేను దీన్ని మళ్ళీ విసిరేశాను. మళ్ళీ నేను త్వరగా పెట్టేస్తాను. స్వాతి, దయచేసి. సరే మిత్రులారా, మళ్ళీ ఇక్కడ కట్ చేశాను కాబట్టి దాని నాలుగవ పత్తాను చూసి నేను దాని నాలుగవ పత్తా ఏదో చెబుతాను. ఒకటి, రెండు, మూడు, ఇది నాలుగు. నాలుగవ పత్తా చూసి నేను మీకు చెప్పగలను, ఇక్కడ హుకుం స్పేడ్ తొమ్మిది ఉంది. అంటే హుకుం స్పేడ్ మొదటి పత్తా. సరే, ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఇది మీ హుకుం స్పేడ్ మొదటి పత్తా. మిత్రులారా, చూద్దాం, మీరు మాయాజాలం చూసేశారు. మీకు ఈ మాయాజాలం నచ్చితే ముందుగా ఈ వీడియోను లైక్ చేయండి మిత్రులారా. ఇంకా ఇలాంటి అద్భుతమైన మాయాజాలాలు నేను మీకు నేర్పించబోతున్నాను, అందుకే వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మిత్రులారా, మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను ఈ ఆశ్చర్యపరిచే మాయాజాలం ఎంత సులభంగా చేయవచ్చో. మీరు కూడా దీన్ని చేయగలరు. మిత్రులారా, దీనికి ఎలాంటి సెటప్ అవసరం లేదు. మీరు చూశారు కదా, ఇది తాష్ కార్డుల గడ్డి. దీన్ని ఎవరి దగ్గరైనా మీరు కట్టించుకోవచ్చు. తర్వాత మిత్రులారా, ట్రిక్ ఏమిటంటే మీరు ఈ కార్డులను విస్తరించి చూపించాలి. చూడండి, నేను మీకు కార్డులు చూపిస్తున్నాను. ఇలా ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు నంబర్ కార్డు. మిత్రులారా, ఇలా చూపిస్తూ కథలు చెబుతూ మీరు ఇక్కడ నాలుగు నంబర్ కార్డును గుర్తించాలి. అది ఇక్కడ పాన్ స్పేడ్ జాక్. సరే, పాన్ జాక్ మన నాలుగవ కార్డు. దీన్ని మేము నేరుగా ఉంచాము. ఇప్పుడు దీన్ని షఫుల్ చేయబోతున్నప్పుడు మిత్రులారా, షఫుల్ చేయడంలో ఒక విషయం గుర్తుంచుకోండి. ఈ కార్డును మీరు చివర్లో షఫుల్ చేయాలి. ఇక్కడ మీరు చూసిన మొదటి నాలుగు కార్డులను చివర్లో షఫుల్ చేయాలి. ఒకసారి నేను మళ్ళీ మీకు చూపిస్తాను. మిత్రులారా, ఇక్కడ డెక్ను అర్థం చేసి షఫుల్ చేసినప్పుడు ఈ దిగువ భాగం పూర్తిగా పోవాలి. పై భాగంలో అంతటి కార్డులు మిగిలి ఉండాలి. మీ నాలుగవ పాన్ జాక్ పై నుండి నాలుగవదిగా ఉండేలా. ఇప్పుడు ఊహించండి, ఇది పైనుండి నాలుగవ పాన్ జాక్, అది ఇప్పటికీ పైనుండి నాలుగవదిగా ఉంది. ఇప్పుడు మీరు ప్రేక్షకుడికి దీన్ని సగానికి తగ్గించమని చెప్పండి. మీ ఈ బానిస ఇక్కడికి వెళ్తాడు. ఇప్పుడు వారిని అడగండి, ఈ డెక్లోని నాలుగవ కార్డును చూసి మీరు చెప్పగలరా అని. మీకు ముందే తెలుసు నాలుగవ కార్డు పాన్ జాక్ అని, కానీ మీరు నాలుగవ కార్డును చూస్తారు. ఒకటి, రెండు, మూడు, ఇది నాలుగవ కార్డు స్నేహితులారా, ఇది పాన్ క్వీన్. దీన్ని మీరు చూపించకండి, మీరు మాత్రమే చూడండి. ఇక్కడ నుంచి నాలుగవ కార్డును మీరు మాత్రమే చూసి ఎవరికీ చూపించకుండా గుర్తుపెట్టుకోండి. మీరు ముందుగా జాక్ను గుర్తుపెట్టుకున్నట్లే. అలాగే ఈ పాన్ క్వీన్ను కూడా మీరు గుర్తుపెట్టుకుని మళ్ళీ ఇక్కడ పెట్టండి. తర్వాత మీరు చెప్పండి ఈ కార్డును మీరు చూశారు అని. అదన్ తర్వాత మీరు చెప్పండి దీనిలో నాలుగవ కార్డు ఇక్కడ పాన్ జాక్ అని, అది చూపించండి. మీరు సెట్ చేసిన పాన్ జాక్ ఇదే అని చూపించండి.
ఇప్పుడు మిత్రులారా, దీనిని ఇంకోసారి ఇంకా సర్ప్రైజ్ ఎలిమెంట్ కోసం మీరు చూసిన ఈ కార్డును ఆన్ టేప్ ఆన్ క్వీన్ ఉన్న చోట ఇక్కడ పైకి పెట్టండి. అదే ట్రిక్ను మళ్ళీ ఇక్కడ తిరిగి చేయాలి. ఇక్కడ మీరు తమలపాకు దూరం ఉంచారు. దీనిని మీరు ఇలా సెట్ చేసుకోండి, కొంచెం ఇక్కడ స్పష్టంగా కనిపించేలా చేయండి. ఇప్పుడు దీన్ని మళ్ళీ రెండు భాగాలుగా విడగొట్టండి. తర్వాత ఇలా చెప్పండి, దీనిలో నాలుగవ కార్డు ఏదో చెప్పగలరా అని. మీరు ఇప్పటికే చూసి పెట్టినదే కాబట్టి ఒకటి, రెండు, మూడు, నాలుగు. దీనిలో నాలుగవ కార్డును చూసి మీరు ఇప్పటికే తెలుసుకున్నట్లుగా ఒకటి, రెండు, మూడు, నాలుగు ఇది పాన్ కార్డే అని గుర్తించవచ్చు. సరే మిత్రులారా, మీరు ఇది అర్థం చేసుకున్నారు. మీరు ఈ రెండో ట్రిక్ను ఎన్నిసార్లు కావాలంటే అలా నాలుగవ కార్డును చూసి దానిని పైకి పెట్టి ఎన్నిసార్లు అయినా పునరావృతం చేయవచ్చు. ఎందుకంటే మీరు నాలుగవ కార్డు ఏదో ముందే చూసి ఉంటారు కాబట్టి ప్రతిసారి మీ సమాధానం సరైనదే అవుతుంది. ఇది చాలా సింపుల్గా ఉంది, కానీ ఎవరో ఈ ట్రిక్ను చూస్తే అతని స్నేహితుడు మాత్రం ఆశ్చర్యపోతాడు. మీకు ఇది ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. మిత్రులారా, వీడియో నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే ఇలాంటి మరిన్ని అద్భుతమైన గేమ్స్ మరియు మాయాజాలాలు మేము తీసుకొస్తున్నాం. అందుకే సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. ఇంకా సాత్ గేమ్స్ హిందీని చూస్తూ ఉండండి.